ఉపోద్ఘాతం ఏంటంటే 2006లో నా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించా. నేను బెంగళూరు ఇన్ఫోసిస్ కంపెనీలో పనిచేసేటప్పుడే చంద్రబాబు నాయుడు గారి విధానాల మీద, చంద్రబాబు నాయుడు గారి ఆశయాల మీద, ఆయనకి ప్రజల పట్ల ఉన్న తపన మీద ఆకర్షితులై నేను 2006లోనే పీలేరులో టీడీపీలో యాక్టివ్గా పనిచేశా. ఆ రోజు మా అక్క మిన్నమరెడ్డి శ్రీదేవి గారిని కేవీపల్లి జెడ్పీటీసీగా పోటీ చేయించాం టీడీపీ తరఫున. దురదృష్టవశాత్తు 1000 ఓట్ల తేడాతో ఓడిపోయింది. కానీ కేవీపల్లె, పీలేరు మండలాల మీద గట్టి పట్టు సాధించాం. కలికిరిలోనే నేను పెళ్లి చేసుకున్నా. మా మామగారు రెడ్డివారి ప్రభాకర్ రెడ్డి ఆ రోజు మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంటు. అట్లా 3 మండలాల మీద మనకు మంచి పట్టు ఉండేది. అలాంటి పరిస్థితుల్లో 2009లో నేను ఇంతియాజ్ అహ్మద్ గారిని పూర్తిగా సపోర్ట్ చేయడం జరిగింది. టీడీపీ అభ్యర్థిగా ఆయన ఆ రోజు 2009లో రంగంలో ఉన్నారు. ఆ రోజు పూర్తిగా ఆయనకు సపోర్ట్ చేయడం జరిగింది. తర్వాత రకరకాల కారణాల వల్ల ఇంతియాజ్ గారు, మేమంతా, మా వర్గం అంతా కలిసి తర్వాత తదనంతర పరిణామాల్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, పీలేరుకు ఒక ముఖ్యమంత్రి ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయ్యి పీలేరుకు న్యాయం జరిగేటప్పుడు మనం ఎందుకు అడ్డుపడాలి, మనం ఎందుకు ప్రతిపక్షంలో ఉండాలి, ఆయనతోనే కలిసి పీలేరుని డెవలప్ చేద్దామని ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకు ఆ రోజు కిరణ్ కుమార్ గారితో కలవడం జరిగింది. ఆ తర్వాత 2014లో కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోవడంతో ఆ రోజు నేనే పట్టుబట్టి, ఆన్ రికార్డ్ చెప్తున్నా, నేనే పట్టుబట్టి టీడీపీకి వెళ్ళాలా, టీడీపీకి వెళ్తేనే మనకు మేలు జరుగుతుందని ఆ రోజు ఇప్పుడున్న రాజంపేట ఎమ్మెల్యే మేడా మల్లికార్జున గారిని ఒప్పించి మరీ తీసుకెళ్ళిన మాట వాస్తవం కాదో మీరు ఎమ్మెల్యేని అడగాలి. చాలా భీకరంగా ఆ రోజు ఫైట్ చేశాను నేను, టీడీపీలో పోవాలా మనమని. కొంతమంది కులపిచ్చి ఉన్న వ్యక్తులు ఆ రోజు వ్యతిరేకించారు. మా ఇంట్లో కూడా, మా బంధువుల్లో కూడా చాలా మంది వ్యతిరేకించారు, కులపిచ్చి ఉన్న వ్యక్తులు కొంతమంది. అయినా నేను ఒకటే చెప్తున్నా, నా కులం ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం, మన ఎంటబడి ఉన్న కార్యకర్తలు ముఖ్యం. కార్యకర్తలు కాపాడుకోవాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో చేరాలని కొట్లాడిన వ్యక్తి నేను ఆ రోజు. 2019 వరకు ఉన్నాం. 19లో ఏ రోజైతే ఎమ్మెల్యే గారు నన్ను పిలిచి మనము వైకాపాకి వెళ్తున్నాం, ఈ పార్టీలో మాకు మర్యాద లేదు అని ఒక మాట నాకు చెప్పినప్పుడు నేను వ్యతిరేకించా. గంట గంటకు పార్టీల మాట నాకు ఇష్టం లేదు, నేను పక్కా చంద్రబాబు నాయుడు గారి అభిమానిని, ఆయనతోనే ఉండాలనుకుంటున్నా, నేను మీతో రానని తెగేసి చెప్పిన వ్యక్తి నేను. మళ్ళా ఆన్ రికార్డ్ చెప్తున్నా ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారితో కూడా మీరు చెక్ చేసుకోండి. ఆ రోజు 2-3 మీటింగ్లు కూడా పెట్టా నేను, 2-3 ప్రెస్ మీట్లు కూడా పెట్టి విమర్శించా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు 700-800 కోట్ల రూపాయల ఫండ్స్ ఇచ్చారు, నిధులు ఇచ్చి రాజంపేట బాగుపరిచారు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రామునికి సంబంధించిన, శ్రీరామునికి సంబంధించిన స్టేట్ ఫెస్టివల్ భద్రాచలం తర్వాత మనకు అత్యంత గౌరవంగా భావించే కోదండరామస్వామి దేవాలయానికి స్టేట్ ఫెస్టివల్ హోదా ఇచ్చారు. రాజంపేటను ఊవెత్తున ఆకాశానికి లేపారు.
రాజంపేటను ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక అగ్రభాగాన్ని నిలిపే విధంగా, ప్రతి ఒక్కరూ గుర్తించే విధంగా, ఒంటిమిట్ట రామాలయాన్ని ప్రసిద్ధి చెందే విధంగా ఆ రోజు చేయూతనిచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. దానికి టీటీడీ నిధుల్ని 100 కోట్ల రూపాయల నిధుల్ని ఇచ్చే విధంగా ఆ రోజు జీవో తెచ్చారు. 60 కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టారు గత గవర్నమెంట్లో. ఆ తర్వాత ఇప్పుడైతే అభివృద్ధి కుంటుపడింది మాట వాస్తవం. మేము చాలాసార్లు, నేను కూడా టీటీడీలో చాలా వర్కులు చేశా. కొండ మీద చాలా గెస్ట్ హౌస్లు కట్టాం గవర్నమెంట్, అదే టీటీడీ నిధులతోనే రోడ్లు వేసాం. ఒక కాంట్రాక్టర్గా నేను ఈవెన్ టీటీడీ తరఫున కళ్యాణ వేదిక కూడా ఒంటిమిట్టలో కట్టింది మేమే. అలాంటి పరిస్థితుల్లో మేము చాలాసార్లు సీఈలను అట్లాగే జేఈఓ గారిని చాలాసార్లు విరమించుకోవడం జరిగింది. మిగతా డబ్బులు కూడా పెట్టి మీరు ఒంటిమిట్ట డెవలప్ చేయండి అని అడిగితే పట్టించుకున్న వ్యక్తే లేడు. ఈ గవర్నమెంట్లో పట్టించుకున్న వ్యక్తే లేదు. అందుకనే కొంత టైం ఇచ్చాం. మీరు అంటున్నారు ముందు పొగిడారు కదా ఇప్పుడు తిడుతున్నారని. కొంత పీరియడ్ ఎవరికైనా, జెస్టేషన్ పీరియడ్ ఎవరికైనా ఉంటుంది, ఏ గవర్నమెంట్కైనా ఇచ్చాం. కానీ మాకేం జరగల. ఎమ్మెల్యే గారితో కూడా మీరు అడగండి, ఒంటిమిట్టకు ఈ 4 సంవత్సరాల్లో ఒక్క రూపాయి డబ్బు ఖర్చు పెట్టారా? ఏదైనా ఒక ప్రాజెక్ట్ తెచ్చారా? రెండవది, నీటితో కలకల్లాడుతున్న ఒంటిమిట్ట చెరువు 2014 నుంచి 19 మధ్య ఒంటిమిట్ట చెరువు నీటితో కలకల్లాడుతుండేది. శ్రీరామ ఎత్తిపోత పథకం పెట్టి 40 కోట్లతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నీళ్ళు ఇచ్చారు సోమశిల బ్యాక్ వాటర్ నుంచి. ఈ రోజు నిరుపయోగమై పనిచేయని పరిస్థితి చేరుకుంది. కారణం మెయింటెనెన్స్ లేక. ఒక 40 లక్షలు 50 లక్షలు పెట్టి మెయింటైన్ చేస్తే నీటితో కలకల్లాడాల్సిన చెరువు ఈరోజు ఎండిపోయి ఘోరాతి ఘోరంగా తయారైన మాట వాస్తవం కాదా? అట్లాగే గత 5 సంవత్సరాల్లో అంటే 2014 నుంచి 19 మధ్య వెనుకబడిన జిల్లాలకు ఇచ్చే 50 కోట్ల రూపాయలు ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వెనుకబడిన జిల్లాలకు 50 50 కోట్లు ఇచ్చారు ప్రతి సంవత్సరం. ఈ కడప, ఉమ్మడి కడప జిల్లాలో గెలిచిన కాన్స్టిట్యున్సీ ఒక్క రాజంపేట కాబట్టి టీడీపీ తరఫున ఆ రోజు ఆ 50 కోట్ల రూపాయలు ప్రతిసారి రాజంపేట కాన్స్టిట్యున్సీకి ఇచ్చారు. ఒక్కొక్కసారి 2-3 మండలాలు డెవలప్ చేశాం. ఆ డబ్బుతోనే సుండుపల్లిలో ఆల్మోస్ట్ 70 నుంచి 80 కోట్ల రూపాయల డబ్బుతో రోడ్లు వేసాం. మీరు చూడండి, కొండ ప్రాంతాలైన మాచిరెడ్డి గారిపల్లి, పించ, సొంటవారిపల్లి, రాయవరం, పెదనే కాల్వ, ఈ గ్రామాలన్నీ చాలా చాలా రిమోట్ విలేజెస్. ఆ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి సీసీ రోడ్ వేసిన మాట వాస్తవం కదా? కారణం ఆ డబ్బే. అట్లాగే రాష్ట్ర నిధుల నుంచి కూడా చాలా డబ్బులు వచ్చాయి, చాలా డెవలప్ చేశాము. కానీ ఈ హయాంలో, ఈ ప్రభుత్వ హయాంలో మీరు ఒక్కసారి గమనించండి, ఈరోజు రాయచోట్లో జరుగుతున్న అభివృద్ధి ఏమిటి, రాజంపేట జరుగుతున్న అభివృద్ధి ఏంటి ఒకసారి చెప్పండి నాకు. ఈరోజు రాయచోట్లో రకరకాలుగా 4 రోడ్ల 4 లేన్ రోడ్స్ వేస్తున్నారు. ఎక్కడ చూసినా కొత్త కొత్త బిల్డింగ్లు కడతారు, స్టేట్ గెస్ట్ హౌస్ కడతారు, రకరకాల బిల్డింగ్లు కడతారు.
ఈరోజు 4 లేన్ల రేట్లు చూస్తున్నా, ఏడ చూసా రాజంపేటలో 4 లేన్ల రోడ్డు ఒక్కటన్నా ఉందా? కనీసం ఒక తట్ట కాంక్రీట్ వేసిన పరిస్థితి ఎక్కడైనా రాజంపేటలో ఉందా? మాట్లాడితే ఎమ్మెల్యే గారు, మున్సిపల్ చైర్మన్ గారు ఓ గొంతు చించుకొని మాట్లాడతారు. ప్రెస్ మీట్లు పెట్టి మున్సిపల్ కార్యాలయాల్లో మొత్తం అంతని పిలిచి మాట్లాడేస్తారు. 100 కోట్లతో మాస్టర్ ప్లాన్ మీ వర్కులు చేసుకోవడానికో
అంటే రాయచోటి అభివృద్ధి చెందకూడదనా మీ ఉద్దేశం ఎట్లా?
రాయచోటితో పాటు మిగతా ప్రాంతాలను డెవలప్ చేసిన బాధ్యత జగన్మోహన్ గారి మీద లేదా అని అడుగుతున్నా నేను. రాయచోటి వెనకబడిన ప్రాంతం ఖచ్చితంగా అభివృద్ధి చెందాల్సిందే. దానికి నేను కూడా సుముఖంగా ఉన్నాం, నేను కూడా సపోర్ట్ చేస్తా. మాకు రాజంపేట ఎంతో రాయచోటి కూడా అంతే. కాకపోతే కొంత మా ప్రాంతం మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. రాయచోటి డెవలప్ కావాల్సిందే. కానీ ఈ రోజు రాయచోటి జరుగుతున్న డెవలప్మెంట్ రాజంపేటలో 10% ఉందా? జగన్మోహన్ గారు సమాధానం చెప్పాలా, ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలా, ఎంపీ గారు సమాధానం చెప్పాలా, జిల్లా పరిషత్ చైర్మన్ గారు సమాధానం చెప్పాలా? ఓ బలుపు గారు వేసుకొని ఓ తిరిగి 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 ముందు పక్కన ఇద్దరు పోలీసు వ్యాన్లు, వెనక పక్కన రెండు పోలీసు వ్యాన్లు, ఏం కొడతారా మిమ్మల్ని? ఎవరున్నా మిమ్మల్ని కనీసం మాడేవాళ్ళు ఉన్నారా?
తెలుగుదేశం
కేవలం ఆర్భాటం తప్పితే, ప్రచార ఆర్భాటం తప్పితే ఈ ప్రభుత్వంలో రాజంపేటకు జరిగింది ఏమీ లేదు.
తెలుగుదేశం హయాంలో కూడా
పూర్తిగా కనుమరుగైపోయింది రాజంపేట ప్రాంతం.
తెలుగుదేశం హయాంలో కూడా బల్బులు కారు వేసి తిరిగిన
రెండో మాట చెప్తున్నా, రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోని కని విని ఎరుగని విషాదం అన్నమయ్య డ్యాం కొట్టుకుపోవడం. ఈ దేశ చరిత్రలో ఒక డ్యాం కొట్టుకుపోయిన మాట ఎప్పుడైనా ఉందా? ఉంటే చెప్పండి, నేను మార్చుకుంటా. ఒక డ్యాం కొట్టుకుపోయి 50 మంది చనిపోతే ఈ రోజు వరకు పునరావాసం జరిగిందా రాజంపేటలో? పులపత్తూరు మందపల్లిలో 400 గృహాలు నిర్మాణం జరుగుతున్న క్రమంలో 1.5 సంవత్సరం నుంచి ఇంతవరకు అవి పూర్తి కాల. ఇంకెప్పుడు పూర్తి చేస్తారు? నిన్న సామాజిక సాధికారత యాత్రని ఎమ్మెల్యే గారు 2 కోట్ల రూపాయలు పెట్టి ప్రెజర్ పెట్టి అందరి మీద లేడీస్ అందరినీ మాయ చేసి అధికార గణాన్ని వెచ్చించి, అధికారాన్ని వెచ్చించి అందరినీ తోలి 2 కోట్ల రూపాయలు ధనం ఖర్చు పెట్టిన ఈ రాజంపేట ఎమ్మెల్యే అదే డబ్బుతో పులపత్తూరులో మందపల్లిలో ఎందుకు ఇల్లు కట్టలేకపోతున్నాడు? ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోతే నీ ఈ 2 కోట్లైనా నువ్వు పెట్టి ఎందుకు కట్టలేవు? ముందు ప్రజల భవిష్యత్తు ముఖ్యమా, ప్రజల సదుపాయాలు ముఖ్యమా, నీకు రాజకీయ భవిష్యత్తు ముఖ్యమా? నీకు రాజకీయం కావాలంటే ముందు ప్రజలు ఆనందంగా ఉండాలి, ప్రజలు నీ మీద సాటిస్ఫైడ్ అవ్వాలి, ప్రజలు నీ మీద సదుద్దేశంతో ఉండాలి. ప్రజలు లేకుండా కేవలం నా దగ్గర డబ్బు ఉంది, నేను 2000 పంచుతా, 5000 పంచుతా అని అనుకునే మాట ఇవి జరగవు. ఇది ప్రజా అభిమానానికి, ధన దాహానికి, ధన బలానికి జరిగే ఎన్నికలు. రాబోయే ఎన్నికలు రాజంపేటలో ఖచ్చితంగా ప్రజాభిమానమే గెలుస్తుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కనీ విని ఎరుగని విషాదాలు, రాజంపేటకు ద్రోహాలు ఇన్ని జరిగిన పక్షంలో ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించాలో, ఎట్లా మేము సపోర్ట్ చేయాలో మీరే చెప్పాలని కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం.
లాస్ట్ పేజీ నాకు కనపడినా కూడా కనపడలే.
లాస్ట్.